నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే కువైట్ వాతావరణ శాఖ తెలిపినట్లు 52 డిగ్రీలు కాస్తూ ఉంటే, కానీ కువైట్లోని వాహనాలలో ఉన్న టెంపరేచర్ చూసుకుంటే కానీ 60 డిగ్రీలు 65 డిగ్రీలు చూపిస్తూ ఉందన్నమాట. అంటే కువైట్ వాతావరణ శాఖకు మరియు అలాగే కువైట్లోని కార్లలో మనం చూసుకుంటే టెంపరేచర్ మీటర్లు ఉంటాయి. ప్రతి ఒక్క డ్రైవర్ అన్నకు ఈ విషయం తెలిసి ఉంటుంది. ఆ మీటర్లు మాత్రం ఎక్కువగా ఉన్నట్లయితే చూపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు కీలక ప్రకటన చేశారు. కువైట్లో వేసవి కాలంలోనే అత్యంత తీవ్రమైన వేడి ఆగస్టు 22 వరకు కొనసాగుతూ ఉందని చెప్పి ఆయన హెచ్చరించారు. అలాగే కువైట్ దేశంలో వార్షిక గరిష్ట ఉష్ణోగ్రతలను సూచిస్తూ ఉందన్నమాట. కువైట్ దేశంలోనే సంవత్సరంలోనే వేసవి కాలంలోనే సంవత్సరంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు ఆగస్టు 22 వరకు కొనసాగుతాయన్నమాట. కువైట్ ప్రస్తుతం తలి ఆల్ మిర్జా మరియు జమ్రాత్ ఆల్ కైజ్ సీజన్లో అయితే కొనసాగుతూ ఉన్నాయని చెప్పి వివరించారు. ఇది సంవత్సరంలోనే అత్యంత వేడి సీజన్లుగా పిలువబడుతూ ఉంది. ఇది రెండవ జెమినీ సీజన్ మరియు ఆల్ కాల్బైన్ వంటి సీజన్లతో ముడిపడి ఉందని చెప్పి ఆయన నివేదించారు. జూలై 20వ తేదీ నుంచి ఆగస్టు 22 వరకు కువైట్లో అత్యంత వేడిగా ఉంటుంది. ఈ సమయంలో ఈ ప్రాంతంలో తరచుగా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్నవారు కానీ, కువైట్లో కువైటీ పౌరులు కానీ, ప్రవాసులు కానీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఎవరైనా బయట ప్రాంతాలలో పనిచేసేవారు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పని చేయవద్దని చెప్పేసి, బహిరంగ ప్రదేశాలలో పనిపైన నిషేధం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.